ఈ విధేయత కుటుంబములో నేర్చుకోవాలి మనం. మొట్టమొదటిగా కుటుంబంలో సరైన విధేయత నేర్చుకున్నప్పుడే మనము దేవుని యొక్క ఆర్మీలో, దేవుని యొక్క సైన్యములో మనము ఎలాగనా ఉండగలమంటే విధేయత కలిగిన సైన్యముగా మనం ఉండగలం. కాబట్టి ఆజ్ఞలు తీసుకోవటమే విధేయత. నేను భాగ్యవంతుని కుమారుడిని అనుకోలేదు సౌలు. ఓకే, నేను ఉన్నత కుటుంబం నుంచి వచ్చాను, నా దాసుడు చెప్తే, నా పనివాడు చెప్తే నేనంటే ఏంటో అనుకోలేదు. కానీ అందులో ఎంత గొప్ప ఆశీర్వాదం ఉంది. ఆ పనివాడు చెప్పిన మాటలో ఎంత గొప్ప ఆశీర్వాదం ఉంది. అతన్ని తెలియకోకుండా అతడు ఏమైపోయాడు? ఆ ఇశ్రాయేలు దేశానికి రాజుగా మార్చబడ్డాడు బిడ్డలారా. హల్లెలూయా. యేసు ప్రభు ఆకారం విషయంలో మనుష్యుడిగా కనబడినప్పటికీ ఇదిగో ఆయన మరణము పొందునంతగా ఆయన విధేయత చూపించి ఉన్నాడు బిడ్డలారా. ఎవరు ఆయన ప్రాణాన్ని తీసుకోలేదు, ఆయనే తన ప్రాణాన్ని పెట్టి ఉన్నాడు. మరణం పొందునంతగా విధేయతను తండ్రికి కనపరిచి ఉన్నాడు బిడ్డలారా. కాబట్టి దేవుని యొక్క సైన్యములో చేర్చబడినటువంటి నీవు నేను, చేర్చబడాలని ఆశ కలిగినటువంటి నీవు నేను, మనలో ఏమి దేవుడు చూడాలంటే విధేయత అనేది మనలో కనపరచు.